హాయ్. సో ఏదైనా కూడా లైఫ్లో మనం మెయింటైన్ చేయగల స్థాయి వరకు మాత్రమే చూసుకోవాలి. మెయింటైన్ చేయగల అంటే ఇప్పుడు ప్రతి మనిషి కూడా ఆశాజీవి, అది దాన్ని కాదనలేం. బట్ ఆశకు హద్దు ఉంటుందా అంటే దాదాపు అయితే ఉండదు. కాకపోతే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, దేనికైనా కూడా మన స్థాయికి తగ్గట్టు ఉంటేనే, అంటే మనం దాన్ని మెయింటైన్ చేయగలుగుతున్నామా, దాన్ని పూర్తిగా మనము దానికి టైం కేటాయించి దాని పట్ల మనము శ్రద్ధ వహిస్తున్నామా, అట్లాంటి వాటినే మనము చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అది ఏ విషయమైనా కావచ్చు. ఇప్పుడు మనిషికి ఒక కొన్ని రకాల కోరికలు ఉంటాయి. సరే, ఇప్పుడు బట్టలు తీసుకుందాం. ఇప్పుడు ఒక కొన్ని జతల బట్టలు వాటిని నీట్గా మెయింటైన్ చేసి నీట్గా వేసుకుంటేనేమో వేరే. ఇక కొనుక్కుంటూ పోతారు పోతారు పోతారు, అసలు ఏది ఏ ర్యాక్లో ఉందో తెలియదు, ఏది ఏ బీరువాలో ఉందో, ఎప్పుడు ఏది వేయాలో తెలియదు, కుప్ప కుప్ప అయిపోతుంటుంది. సో what ever ఏంటంటే అసలు మనకెంత ఉంది, ఎన్ని కొనాలి అంటే ప్రతి సందర్భాన్ని కూడా కొనుక్కుంటూ పోవడము. సరే, ఇప్పుడు ఎవరి డబ్బులు వాళ్ళ ఇష్టం. నేను అనేది ఏంటంటే ఇదే అన్నిట్లో వర్తిస్తుంది. ఇప్పుడు ఎట్లా అంటే కొంతమందికి ఇప్పుడు బతకడానికి సరే ఒక ఇల్లు, అది ల్యాండ్ అని కామన్. ఇక కొంతమందికి ల్యాండ్లు అసలు ఎక్కడెక్కడ ఉంటాయో తెలియదు, దాన్ని మెయింటైన్ చేయాలా, పేపర్స్ ఎక్కడ ఉంటాయో తెలియదు, అట్లా. ఇకపోతే ఫ్యామిలీ విషయానికి వచ్చినా కూడా ఇప్పుడు వాళ్ళు కూడా పిల్లలు కానీ సంతానం వాళ్ళు ఉంటారు. అసలు ఎవరికి టైం ఇచ్చే ఎంతసేపు ఈ సంపాదన పోతుంటుంది, కానీ అసలు అంటే వాళ్ళ పిల్లలు ఎంతమంది అసలు అందరి మీద శ్రద్ధ వహిస్తున్నామా, ఎవరెటు పోతుర్రు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒక జంతువు ఎట్లయితే కని అట్లా అంటే మామూలుగా కొన్ని రోజుల పాటు ఏదో అట్లా, ఇప్పుడు మామూలుగా ఒక కుక్క పిల్ల ఉందనుకోండి, ఇప్పుడు వాటి తల్లి అట్లా తిరుగుతుంటుంది. అంటే మనం మామూలుగా స్ట్రీట్లో చూస్తున్నాం కదా, అట్లా ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అట్లా కొన్నాళ్ళు తిరిగి తిరిగి ఒక ఫుడ్ అవన్నీ నేర్పించిన తర్వాత ఇక అది ఇక పెద్దగా అయిపోయిన తర్వాత అవి ఎటు పోతాయో తెలియదు, ఇటు అట్లా. నేను చెప్పేది I'm not ఎవరిని తప్పు పట్టాలని కాదు, బట్ ఏంటంటే ఇప్పుడు మనకు మన స్థాయికి అంటే మనము వాళ్ళను మెయింటైన్ చేసి వాళ్ళను మంచిగా ఒక సొసైటీలో ఒక మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దగలిగే టైం ఉన్నప్పుడే మనము ఇక నేనేం అనలే, అంటే కన్నడము see I'm not judging, but చెప్తున్నా. అట్లనే ప్రతిదీ కూడా ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనము ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక గవర్నమెంట్ని తీసుకుంటే ఇప్పుడు చాలా చోట్ల పార్క్ శంకుస్థాపన అట్లాంటివి చేస్తుంటారు. అది దాన్ని మెయింటైన్ చేస్తారా అంటే 1 or 2 years అంతే. ఇక దాని తర్వాత దాన్ని పట్టించుకోరు, ఆ చెట్లు ఎండిపోతాయి, ఆ పేవ్మెంట్ కానీ అదంతా కూడా వేస్ట్ అయిపోతుంది. ఇక బెంచులు గించులు అంటే అవన్నీ మొత్తం తుప్పు పట్టిపోతుంది. అంటే ఇక్కడ ఏంటంటే నేను మెయింటెనెన్స్ అనేది లేదు, ఎంతసేపు జస్ట్ ఏదో అట్లా స్టార్ట్ చేద్దాం అంతే. బట్ దీనిది లైఫ్ సర్వీస్ ఏంది అనేది ఏం అవసరం లేదనమాట. ఇవన్నీ కూడా ఒక సెన్స్ ఉన్న మనిషి ఇట్లా చేయొచ్చా అంటే అని నాకు అనిపిస్తుంటుంది అనమాట. మన స్థాయికి తగ్గట్టు బట్టలైనా కావచ్చు, బండ్లైనా కావచ్చు, లేకుంటే మనం ఉండే ఇల్లులు వాటెవర్ మనం దాన్ని మెయింటైన్ చేసి దాన్ని నడిపించే స్థాయి వరకు చాలు. లేకుంటే ఇగో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇంట్లో పెడతా ఇవన్నీ సమకూర్చుకొని మళ్ళీ అవి మెయింటైన్ చేస్తూ మళ్ళీ పని వాళ్ళని పెట్టుకుంటుంటారు. అంటే ఇక్కడ ఏంటంటే అసలు మన పని మనం చేసుకోవడానికి ఇంకొకళ్ళు వచ్చి మనకు సపోర్ట్ చేయాలి అంటే అసలు అంటే కొన్నిటికి ఉండవచ్చు. అంటే ఇప్పుడు పని వాళ్ళు ఉండొద్దని కాదు, కొన్నిటిని మనకు సపోర్ట్ వాళ్ళు కూడా మనుషులే, మనకు సపోర్ట్ చేస్తారు కొన్నిటిని. కానీ ప్రతిదానికి ఇక బట్టలు, అంట్లు, దేనికి దానికి చెప్పులు తుడవడానికి, ఇక ప్రతిదానికి వేరే వాళ్ళ మీద ఆధారపడితే అసలు మనం what is the purpose of our <laughs> life? ఇక మనము సో వాటెవర్ అంటే ఇదంతా ఎందుకంటున్నా అంటే ఏదైనా కూడా ఒక ఆశకు హద్దు, అది ఎక్కడి వరకు ఉండాలి దానికి అనేది. You know most of you know I'm not judging anyone, but it's my feeling. మన వల్ల కాని దానికి మనము దాన్ని తెచ్చుకొని, ఇప్పుడు చెట్టు మీద ఒక ఇంకో చెట్టు తీగ ఉంటుంది చూడండి, ఆ తీగ దానివల్ల కాదు, అది క్లైంబర్ అనమాట. ఇట్లా ఇట్లా పక్క ఉన్న చెట్టు మీద వాలిపోతుంటుంది. మరి ఎంతో ఇంటెలిజెంట్ అనుకున్న మనిషి కూడా, so anyways yeah, it's just my feeling and yeah, thanks for listening. Thank you.